స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. I'm specialist in heart, sugar, fever and అలాగే ఈ డ్రగ్ అబ్యూస్ వల్ల వచ్చే రోగాలకు కూడా ఒక స్పెషలిస్ట్ డాక్టర్ నేను. ఓకే, అందరూ డ్రగ్ అబ్యూస్, డ్రగ్ అబ్యూస్ అని అంటున్నారు. ఈరోజు టాపిక్ కూడా అదే. What is drug? Drug అంటే ఏంటి? మీకు తెలిసింది గంజాయి ఒకటే. డ్రగ్ని తెలుగులో ఒక మాదక ద్రవ్యం అని అంటాం, రైట్? ఈ డ్రగ్ వల్ల మనకి ఏం జరుగుతుంది? మన మెదడులో డోపమిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. సో ఇక్కడ అందరూ విద్యార్థులే కాబట్టి అందరికీ అర్థమవుతుంది కూడా చెప్తుంది. సో ఈ డోపమిన్ అనే కెమికల్ ఏం చేస్తుందంటే మన మెదడులో మనకు ఒక ఆనందాన్ని, ఒక ఆహ్లాదకరమైన ఒక శరీరాన్ని మనకి అందిస్తుంది. ఇది మామూలుగా మనకి నచ్చిన పని చేసినప్పుడు, మనం ఆనందంగా ఉన్నప్పుడు ఈ డోపమిన్ అనే కెమికల్ మన మెదడులో రిలీజ్ అవుతుంది. అలాంటిది ఎప్పుడైనా మనం ఈ మత్తు పదార్థం తీసుకున్నప్పుడు మన మెదడులో ఈ డోపమిన్ అనే కెమికల్ 100 రెట్లు కంటే ఎక్కువ విడుదలవుతుంది. ఇంజెక్షన్స్ ఉంటాయి, కొకైన్, హెరాయిన్ అని అంటాం. అవి కూడా మత్తు పదార్థాలే. ఇవి మాత్రమే కాకుండా ఏదైనా ఒక మందు మనం దగ్గుకి వాడడం కానీ, జ్వరానికి వాడడం కానీ, హాస్పిటల్లో డాక్టర్ ఇచ్చిన మందు కానీ ఏదైనా సరే డాక్టర్ చెప్పిన మోతాదులో తీసుకుంటే మనకి మంచిది. డాక్టర్ చెప్పిన మోతాదులో కన్నా ఎక్కువ తీసుకుంటే దాన్ని అబ్యూజ్ అనే అంటాం. సో మామూలుగా మందుల షాప్లో దొరికే మందులకు కూడా డ్రగ్ అబ్యూస్ అనేది వర్తిస్తుంది. ఎప్పుడు కూడా మీకు తగిన వ్యాధికి డాక్టర్ చెప్పిన మోతాదులోనే మీరు వైద్యం తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఈ మత్తు పదార్థాలు తీసుకుంటే ఏమవుతుంది సార్ అంటే, ఫస్ట్ ఈ మత్తు పదార్థాలు తీసుకున్నప్పుడు కొంతసేపు ఒక ప్లెజర్, ఒక ఆనందం లాంటిది వస్తుంది. తర్వాత ఈ మత్తు పదార్థాలు నెక్స్ట్ రోజు అదే డోస్లో తీసుకున్నప్పుడు మీకు ఆ ఆనందం దొరకదు. సో మీరేం చేస్తారంటే అంతకంటే ఎక్కువ డోస్ తీసుకుంటారు ఆ ఆనందం కోసం. సో ఆ ఆనందం మీకు దొరుకుతుంది. నెక్స్ట్ మూడో రోజు దానికంటే ఎక్కువ డోస్ తీసుకుంటారు, ఎందుకంటే ముందు రోజు తీసుకున్న డోసు మీకు సరిపోదు. So day by day, day by day, day by day మీకు డోస్ ఇంక్రీజ్ చేసుకుంటూ పోతారు. సో దీనివల్ల మీకు ఏమవుతుందంటే మీకు ఒక్కటే ఆలోచన ఉంటుంది, నాకు మత్తు పదార్థం ఈరోజు కావాలి, అదొక్కటే మీ మైండ్లో ఉంటుంది. మీ శరీరం మీద మీకు ధ్యాస ఉండదు, మీ ఫ్యామిలీ మీద మీకు ధ్యాస ఉండదు, మీ చదువు మీద మీకు ధ్యాస ఉండదు, ఎలాంటి ఆలోచనలు ఉండవు. The one and only thought, I want drug. Drug day by day, day by day the dose will increase. So ఈ మత్తు పదార్థం అనేది మొదట్లోనే మీరు మానేయాలి. ఒక్కసారి ట్రై చేస్తాను, ఫ్రెండ్ చెప్పాడు ట్రై చేస్తాను, నాకు ఆరోగ్యం బాగాలేదు ట్రై చేస్తాను, నాకు బాధలు ఉన్నాయి ట్రై చేస్తాను, అలాంటివి ఉండకూడదు. The one and only answer is no.
No to any problem, not only drug. ఏది తీసుకోకూడదు మీరు, రైట్? ఇంకొక విషయం ఏంటంటే 25 సంవత్సరాలు మెయిన్గా ఈ విద్యార్థులనే ఈ డ్రగ్ అబ్యూస్ గురించి చెప్పాలి అని ఎందుకు ఉద్దేశం అంటే, నన్ను కూడా ఒక డాక్టర్గా ఎందుకు పిలిచానంటే, మీ కాళ్ళు చేతులు శరీరం అంతా 20 ఏళ్ళు 18 ఏళ్ళు వచ్చేసరికి డెవలప్ అయిపోయి ఉంటుంది. కానీ మీ మెదడు మాత్రం 25 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంకా మెచ్యూరేషన్ స్టేజ్ అంటే డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంటుంది, రైట్? ఆ వయసులో మీరు మత్తు పదార్థాలకు బానిస అయితే మీ మెదడు అనేది మళ్ళీ నార్మల్ అవ్వదు. ఈవెన్ ఒక్కసారి ఒక్క మత్తు పదార్థం తీసుకున్నా కూడా it won't become normal in future. So ఈ మత్తు పదార్థము 25 సంవత్సరాల లోపు పెట్టడానికి మెయిన్ కారణం అదే. ఇంకొక విషయం ఏంటంటే ఈ మత్తు పదార్థం వల్ల మానసిక సమస్యలు ఎక్కువ వస్తాయి. ఎలాంటి మానసిక సమస్యలు అంటే మీరు రోజు వింటుంటారు అంతే. మేము హాస్పిటల్లో మా పేషెంట్ని చూస్తుంటాం, నాకు చనిపోవాలనిపిస్తుంది సార్, నాకు బతకాలని లేదు, ఫస్ట్ డైలాగ్ పేషెంట్ దగ్గర నుంచి. దానికి కారణం మత్తు. రెండోది సెల్ఫ్ థాట్స్ ఏమి ఉండవు, సెల్ఫ్ డిసిషన్ ఉండదు, సెల్ఫ్ ఏదో ఒక విధంగా ఒక మత్తు పదార్థాలు తీసుకొని ఉంటారు. దానివల్ల పిల్లలకి విద్యార్థులకి ఇప్పుడు గుండెపోట్లు, పక్షవాతాలు, అలాగే మెదడులో రక్త కణాలు పగిలి మెంటల్ అవ్వడం, ఇలాంటివన్నీ వస్తుంటాయి. ఈ మత్తు పదార్థాల వల్ల వాయు కూడా కనిపిస్తుంది. ఆ వాయు అనేది ఒక్కసారి స్టార్ట్ అయితే జీవితంలో పోదు. మీరు ఈవెన్ మత్తు పదార్థాలు మానేసినా కూడా పోదు, రైట్? సో దాని ఇంపాక్ట్ మన ఆరోగ్యం మీద అంత పడుతుంది. సో దీన్నే మనం drug abuse or drug addiction అంటాం. సరే సార్, ఈ డ్రగ్ అడిక్షన్ని మేము ఎలా గుర్తించాలి? ఈ ఒక ఫలానా పర్సన్ మా బంధువుల అబ్బాయి లేదా మా ఇంట్లో అబ్బాయి దీనికి బానిస అయ్యాడేమో అని మాకు అనుమానంగా ఉంది sir, how to recognise? Right? మీ తల్లిదండ్రులు మీరు ఏం చేయాలంటే మీరింట్లో మీ పిల్లలకి వాళ్ళ బిహేవియర్ చేంజెస్ వస్తున్నాయా అని గమనించాలి. దాంట్లో మొదటిది ఎక్కువ కోపం రావడం. ఊరూరికే కోపం వస్తుంది, ఊరూరికే చిరాకు వస్తుంది, ఆకలి వెయ్యదు, భోజనం చెయ్యరు, ఒంటరిగా ఉంటారు, చనిపోవాలని చేతి మీద కోసుకుంటా ఉంటారు, ఊరేసుకోవడానికి ట్రై చేస్తారు. సో ఇవన్నీ ఉన్నాయంటే మీరు వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి మాకు ఇలా అనుమానం ఉంది సార్ అని చూపిస్తే మన కదిరి ఏరియా హాస్పిటల్లో స్పెషలిస్ట్ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు, అన్ని విధమైన బ్లడ్ టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఏ టైంలో వచ్చినా కూడా మేమందరం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ డ్రగ్ అడిక్షన్ అనేది చెప్తే పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో మాత్రం ఆలోచించద్దండి. మీరు దీని నుంచి బయటకు వస్తే మేము దీన్ని ట్రీట్మెంట్ చేయగలం, రైట్? మన మెదడుకి రికవరీ కెపాసిటీ చాలా బాగుంటుంది, చాలా బాగా రికవర్ అయిపోతుంది. సో ఈ డ్రగ్ అడిక్షన్ అనేది it is an treatable, reversible, controllable disorder. ఇదొక వ్యసనం కాదు, ఇదొక ప్రాణాంతకరమైన వ్యాధి, రైట్? ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఉంది, కానీ ఆ ట్రీట్మెంట్ కంటే ముందు మనం ఎప్పటి నుంచో చదువుకుంటున్నాం స్కూల్ డేస్ నుంచి, prevention is better than cure. అంటే ఈ వ్యాధి మనకి రాకముందే మనం ఆపాలి. వ్యాధి వచ్చిన తర్వాత దాన్ని నయం చేసుకోవడం కంటే ఈ వ్యాధి మన దగ్గరికి రాకూడదు.
సో అందుకని ఒక వైద్యుడిగా నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయమన్నా, ఇదేం కాదు బాగుంటుందన్నా, బాధలో ఉన్నావు తీసుకో సంతోషంగా ఉంటుందన్నా కూడా నో చెప్పండి, అస్సలు తీసుకోవద్దండి. ఒక్కసారి తీసుకుంటే దాని దుష్ఫలితాలు మీ మీదే కాదు, మీ కుటుంబం మీద పడతాయి, మీ శరీరం మీద కూడా పడతాయి. Right, thank you.